ఏ మనిషి లోపల ఉండేది.
పడ్డారా? భయపడ్డారా? నా అరుపులకి చాలామంది భయపడే ఉంటారు. అలా అని చెప్పేసి వీడియో మీద స్కిప్ చేయకుండా చూసేయండి అబ్బా. వీడియో మాత్రం మస్తు థ్రిల్లింగ్గా ఉండదన్నమాట. ఏం వీడియో అంటే షాపింగ్ వ్లాగ్. సంక్రాంతికి షాపింగ్ చేస్తామని ఫిక్స్ అయిపోయాము. సో అందుకనే అందరం కలిసి బయలుదేరిపోయాము. నేను, అమ్మ, అత్తమ్మ, పిన్ని అందరం ఫ్యామిలీ ఫ్యామిలీ షాపింగ్కే వెళ్ళామన్నమాట. ఇంకా స్టార్ట్ అయిపోయాము. మమ్మీ అయితే ఎదురొచ్చేసారు. మేమైతే స్టార్ట్ అయ్యి చీరాలకైతే వెళ్తున్నాం అనమాట. చీరాల ఒంగోలు అని డిసైడ్ అయితే ఒంగోలు ఎందుకులే చీరాల వెళ్దామని చెప్పేసి చీరాలతో వెళ్ళాము. చీరాల్లో ఏం షాపింగ్ చేసాము, ఏమేమి డ్రెస్సులు కొన్నాను, ఏమేమి శారీస్ తీసుకున్నానో మా బుడ్డోడికి, మా ఆయనకి అందరికీ నేను చూపిస్తాను. మీరు చూసేయండి బ్లాగ్ మొత్తం కంటిన్యూస్గా. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ గట్టి కొట్టేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి అనమాట. ఓకే, చలో వ్లాగ్లోకి అయితే అలా అలా బయలుదేరిపోయాము. చీరాలైతే వచ్చేసాము. చీరాల్లో స్టార్టింగ్ ఏ షాప్కి వెళ్ళామంటే త్వరగా అయిపోవాలని చెప్పేసి మ్యాచింగ్ సెంటర్కి అయితే వెళ్ళామన్నమాట. ఈ అక్క మ్యాచింగ్ సెంటర్ చాలా అంటే చాలా ఫేమస్ అనమాట చీరాల్లో. అందరూ ఈ అక్క కాడికే వస్తారనమాట. సింధు షాప్ అని చెప్పేసి, ఈ అక్క పేరు సింధు అనమాట. మ్యాచింగ్ సెంటర్ మన చీరాల్లోనే ఉంటుంది. ఎదురుగా టిఫిన్ షాప్స్ అవన్నీ ఉంటాయండి. కరెక్ట్ అడ్రస్ నాకైతే తెలియదు, అందుకే చెప్పలేకపోతున్నాను అనమాట. కానీ ఈసారి కనుక్కొని చెప్తాను. ఈ అక్క షాప్లో మాత్రం ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి, అసలు చాలా బాగుంటాయి, రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి అనమాట. నేను ఒక శారీ తీసుకున్నాను, ఆ శారీకి బ్లౌజ్ కోసం వచ్చాయన్నమాట. ఆ పని అయిపోయింది. కొంచెం షాపింగ్ చేసామో లేదో మా పిన్నికి ఆకలేసిందంట. ఎదురుగా టిఫిన్ షాప్స్ ఉంటాయని చెప్పాను కదా, అందుకని ఆ టిఫిన్ షాప్ దగ్గరికి వెళ్ళేసి పూర్ణాలు కొనుక్కొని వచ్చింది. మా పిన్నికి పూర్ణాలు అంటే చాలా పిచ్చి అనమాట. అందుకని పూర్ణాలు కొనుక్కొని వచ్చింది. పూర్ణం కొనుక్కోవడమే కాకుండా మాకు కూడా తెచ్చింది, తలా ఒకటి ఇచ్చిందనమాట కార్లో తినడానికి. ఇంకా అందుకనే స్టార్టింగ్ స్టార్టింగ్ పూర్ణాలతో స్టార్ట్ చేసామన్నమాట. పూర్ణం తినేసి వాటర్ తాగేసి నెక్స్ట్ వేరే షాప్కి అయితే వెళ్ళిపోయాము. మా బుడ్డోడికి, మా ఆయనకి అండ్ మా అత్త వాళ్ళ అబ్బాయిలకి, ప్లస్ మా పిన్ని వాళ్ళ అల్లుడికి, I mean మా చెల్లి వాళ్ళ హస్బెండ్కి కొందామని చెప్పేసి అయితే వెళ్ళిపోయామన్నమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ మా హస్బెండ్ కను మా అత్త వాళ్ళ అబ్బాయికి అయితే తీసుకున్నాము. అందరికీ బాగా కుదిరినాయి. మా బుడ్డోడు మా డ్రెస్ మాత్రం అదిరిపోయిందండి. సంక్రాంతికి వాడే సంక్రాంతి హీరో అనమాట. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ మాత్రం. నాకు నచ్చిన టూ డ్రెస్సెస్ తీసుకున్నాను అనమాట. ఒకటేమో షెర్వానీ టైపు, ఇంకోటేమో కోట్ మోడల్. చాలా బాగుంది. ఈ షర్ట్ తీసుకుందాం అనుకున్నాను కానీ షర్ట్ కొంచెం కురస అయింది, I mean పొట్టు అయింది అనమాట. కరెక్ట్ సైజ్ అంట, అందుకే తీసుకోలేదు. షర్వాణి చూపియండి అంకుల్ అని చెప్తే షర్వాణి చూపిస్తూ ఉన్నారు. ఆ షర్వాణి మాత్రం ఓల్డ్ మోడల్ అని చెప్పి తీసుకోలేదు. ఇది కూడా తీసుకోలేదు. ఇంతకీ నేను ఏం డ్రెస్ తీసుకున్నాను మీరు కనుక గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్లో చూపిస్తాను ఏమేమి డ్రెస్ తీసుకున్నానో లేదో అని చెప్పేసి. ఇదైతే పర్ఫెక్ట్గా సూట్ అయింది కానీ రీజనబుల్ కాస్ట్ అనిపించలేదు నాకైతే అని అందుకే పక్కన పెట్టేసాను అనమాట. సో మొత్తం షాపింగ్ అంతా అయిపోయినాక బిల్ సెక్షన్కి వచ్చాము. బిల్లింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు ఏం చేస్తున్నారు, చీరలు చూస్తున్నారు. నాకు ఈ చీర చూడంగానే ఎంత బాగా నచ్చిందంటే అసలు బెనారస్ పట్టు శారీ అనమాట. చాలా బాగుంది. చూస్తానికి మొరటగా ఉంది కానీ కలరు కట్టుకుంటే మాత్రం బాగుంటుంది అనమాట. దానికి ఒక పెట్టి ఇచ్చారండి, ఆ పెట్టి ఇంకా బాగుంది. ఆ పెట్టి నేను లాస్ట్లో చూపిస్తానండి. మొత్తం ఏమేమి డ్రెస్ తీసుకున్నానో ఇంకా వ్లాగ్ చూపిస్తాను. మొత్తం ఇలా చూపిస్తే ఎట్లా చెప్పండి, అందుకని ఇంకా వ్లాగ్ చూపిస్తాను చెప్తున్నాను అనమాట. షాపింగ్ చేసి చేసి అలసిపోయాము. కడుపులో ఉన్న ఆత్మారాముడు తిను కొంచెం ఏమన్నా, లేకపోతే తిరగలేవు నువ్వు షాపింగ్కి అని కొడతా ఉన్నాడు అనమాట. అందుకని వెళ్ళి తినేసాము. నేనేం తిన్నాను, మా పిన్నేం తినింది, మా అత్తేం తినింది, మా అబ్బాయి ఏం తిన్నాడు అన్నీ చెప్తాను అనమాట. ఇది క్యాంటీన్, ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడికే వస్తాము, వేరే దానికి ఎక్కడికి వెళ్ళము, ఎందుకంటే లేట్ అయితే చెప్పేసి. నేనైతే పెరుగు వడ తీసుకున్నాను. చాలా బాగుంటుంది ఇక్కడ పెరుగు వడ, కానీ ఈసారి అస్సలు బాగాలేదనమాట. దాంట్లో ఉప్పు లేదు, కారం లేదు, ఏమీ లేదు, సప్పగా ఉంది. నేను ఒక గారె తిన్నా అనమాట. మా పిన్ని మాత్రం తీసుకోవడానికి తీసుకుంటుంది కానీ తినలేదు, పక్కన వాళ్ళకు ఇచ్చేసేది అనమాట. అంత కెపాసిటీ ఉండదు మా పిన్ని తినటానికి, బట్ తింటాను నేను తీసుకో అని చెప్పి బిల్డప్ ఇస్తుంది కానీ తిందు. ఎందుకు అంటే తనకి ఆకలి లేదంట, కొంచెం తింటే నిండిపోయిద్దంట కడుపు. అంత మాత్రాన 2 ఇడ్లీలు తింటే సరిపోయింది కదండి చెప్పండి మీరే. చూడండి మా పిన్ని ఎడ తింటుందో, ఎవరైనా లాగేసుకుంటారేమో అని చెప్పి గబా గబా తినేస్తుంది. బట్ లాస్ట్కి ఇచ్చింది మా మమ్మీకే అనమాట. కొంచెం తిని మా మమ్మీకి ఇచ్చేస్తారు, ఎక్కువ తినరు. మా మమ్మీ ఏం చపాతీ తీసుకున్నారనమాట. నేను, మా అత్త, మా అబ్బాయి అందరం కలిసి అయితే ఆనియన్ దోశ తీసుకున్నాము. ఆనియన్ దోశ మాత్రం చాలా బాగుంది చెప్పాలంటే. టమాటా చట్నీ, అల్లం చట్నీ ఇచ్చారు, చాలా బాగుంది. మా బుడ్డోడికి వెరైటీ టేస్ట్ చూపించిందండి. అదేంటి అంటే దోశలోకి పెరుగు ముంచుకొని తింటామంట. అది వాడికి నచ్చిందని చెప్పి వాడు తినేసాడు. వాడు ఆ పెరుగు ముంచుకొని తింటుంటే నా కడుపులో తిప్పి పడేసిందండి, అసలు తినలేకపోయాను. అందుకే సరిగ్గా తినలేదనమాట ఆ రోజు. నేనైతే పెరుగు వడ మీద ఒకటి తిన్నాను, మిగతా వడ మా అత్తకి ఇచ్చేసాను. మా మమ్మీ ఏమో చపాతీ తీసుకున్నారు. బేసికల్లీ అమ్మ చపాతీ తిందు బయట, కానీ ఈసారి ఎందుకు తీసుకుందనమాట, బాగుందని చెప్పేసి తినేశారు. పెద్ద పెద్ద రెస్టారెంట్లకి వెళ్తే ఈ టైం సరిపోతుంది షాపింగ్ చేయడానికి, అందుకనే చిన్న చిన్న ఇలా హోటల్స్కి వస్తామన్నమాట. క్యాంటీన్స్కి వచ్చేసి ఇక్కడ తినేస్తాము. ఇక్కడ త్వరగా అయిపోయింది, ఈజీగా అరిగిపోయింది అని చెప్పేసి. మేమేమో 2:30కి అలా వచ్చామండి. తిన్నాక మా పిన్నికి అంటే టీ తాగాలంట. టీ తాగకపోతే అరగదంటండి, అందుకని టీ తాగుతుంది. ఆ ఒక్క టీని అరగంట సేపు తాగింది. సగం టైం వేస్ట్ మా పిన్ని టీ వల్లే అనమాట. ఇంకా బిల్లింగ్ అయితే వచ్చేసింది.
ఎవరన్నా
టీ తాగేది మార్నింగ్ టైం తాగుతారు, లేకపోతే ఈవినింగ్ టైంలో తాగుతారు. మా పిన్ని వెరైటీ అన్నం తిన్నాక చీరాలు వస్తే ఖచ్చితంగా తాగుతారనమాట, ఎందుకంటే అరిగిద్దని చెప్పేసి అలా తాగుతారు.
ఆ తర్వాత
మా అత్తయ్య వాళ్ళకైతే చీరలు తీసుకోవడానికి వచ్చామన్నమాట ఇంకో షాప్కి. మా అత్తయ్య ఒక చీర తీసుకురమ్మని చెప్పారు సంక్రాంతికి. నేను 2 చీరలు తీసుకున్నాను. ఆ తర్వాత ఏం జరిగిందంటే నా కడుపులో ఒకటి తిప్పేసిందండి. ఎందుకు అంటే మా పిన్ని టేస్టుల వల్ల చూడలేకపోయాను అనమాట. అందుకని పక్కనే ఒక చిన్న కొట్టుందండి. ఆ షాప్లో పుదీనా జ్యూస్ ఉంటుంది. నా సామిరంగా సూపరో సూపర్ అనమాట. ఇంకా పుదీనా జ్యూస్ తాగేసినాక నాకు కొంచెం రిలీఫ్ వచ్చిందనమాట. అంటే ఏదో తిప్పేసినట్టు అయిపోయింది. ఆ జ్యూస్ తాగంగానే చాలా బాగా అనిపించింది. పుదీనా జ్యూస్ ఇక్కడ చాలా బాగుంటుంది. మేము ఎట్లా ఉంటుందో అనుకొని ఫస్ట్ టైం తాగలేకపోయాము. సెకండ్ టైం నుంచి అలవాటు పడిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ ఒక పాండా చూసారండి, మనిషే కాకపోతే నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది. ఆయన దగ్గర దగ్గరికి వెళ్తుంటే అందరు భయపడుతున్నారండి చూడండి. కొంతమంది ఏమో భయపడకుండా మాత్రం అలాగే ఉన్నారు. నాకు మాత్రం పిచ్చ భయం వేసింది. ఇలాంటి పాండా వేషం వేసేవాళ్ళు, మిక్కీ మౌస్ వేషం వేసేవాళ్ళని నేను హైదరాబాద్లో చూశాను. ఆ తర్వాత ఇక్కడే మా ఊర్లో చూడడం అనమాట. నాకైతే భలే విచిత్రం అనిపించింది. ఏ చీరాల షాపింగ్ మాల్స్లో ఎక్కడా ఇలాంటి వాళ్ళని చూడలేదు. స్వాతి షాపింగ్ మాల్ అరేంజ్ చేశారనమాట. కానీ వీళ్ళు మాత్రం చాలా భయపెడుతున్నారండి. భయపడకుండా ఆడుకునే పని అయితే మంచిగా ఉంటుంది. మా అబ్బాయి మాత్రం అసలు నన్ను చూసి ఎంత టెన్షన్ పెట్టించాడో అంటే, వస్తున్నాడు పాండా, వస్తున్నాడు పాండా అని చెప్పేసి అలానే వచ్చేసాడు. అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటేనో వాళ్ళు ఫోటో తీసుకుంటున్నారు చూడండి అని చెప్పి అన్నారంటండి. అందుకే ఎమ్మటిని వచ్చేసాడు. నేను మాత్రం కేకలో కేకలో, నా కేకల దెబ్బకి పాండా భయపడిపోయి వెళ్ళిపోయాడు అనమాట. అంత భయం వేసింది. తిరిగి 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 నాకైతే తలకాయ నొప్పి వచ్చేసింది. అందుకని ఇంకా టీ తాగైతే బస్ స్టాండ్ దగ్గర హోటల్ ఉంటే వచ్చామన్నమాట. మా మరిదికి వాడికి ఎప్పుడు చీరలు వచ్చినా వాళ్ళ అమ్మని టిఫిన్సే అడుగుతాడు, ఇంకేం అడగడు. అందుకని పరోటా తీసుకోవడానికి అయితే వచ్చింది. అలాగే మేము కూడా ఇంకా టీ తాగేసామన్నమాట. స్ట్రాంగ్ ఒక టీ పడితే కానీ బండి కదలదు అని చెప్పేసి టీ తాగాము. ఇంక తర్వాత ఏం చేసామంటే నెక్స్ట్ ఇంటికైతే వచ్చేసాము టీ తాగేసి. ఇక్కడ టీ మాత్రం చాలా బాగుందండి. అబ్బా టీ తాగంగానే హెడేక్ మొత్తం రిలీఫ్ అయిపోయిందనమాట. ఇంటికి వచ్చేసినాక మా ఆయన రియాక్షన్ చూడండి. అసలు ఈ సంచులు ఏంటి, ఇవేంటి, ఏం కొన్నావు, ఏంది కథ, ఎంత బిల్ అయిందని చెప్పేసి తలకాయ ఇలా పట్టేసుకున్నాడు. నాయనా నిన్ను షాపింగ్ పంపిస్తే ఇదే గోల, అందుకే నేను వస్తానని చెప్పాను. కానీ నాకేమో హాలిడే లేదు, నేను పంపించాను చూడు, నాకు వద్దన్న ఒక బట్టలు తీసుకొచ్చావు, నిన్నెవరు తీసుకురమ్మన్నారు చెప్పి అని చెప్పి అలా ఫేస్ అలా పెట్టాను. కానీ బట్టలు మాత్రం బాగా నచ్చినాయి అని చెప్పారనమాట. ఫార్మల్స్ తీసుకొచ్చాను, తన ఒంగోలు ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి ఆ ఫార్మల్స్ చూసి హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకో నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను అనమాట. ఏంటి అంటే బట్టలు ఏం తీసుకున్నాను, ఏం కొన్నాను, ఎంత బిల్ అయిందని చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇక్కడ దాకా చూసినందుకు ఒక లైక్ చేయండి అబ్బా. మీ విలువైన లైకే ఛానల్ని పైకి తీసుకెళ్తుంది అనమాట. అలా తీసుకెళ్తానని ఆశిస్తున్నాను. ఓ 10 మందికి హెల్ప్ చేయాలని చెప్పి నేను ఛానల్ పెట్టాను. ఏమంటారో మీరే చెప్పండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. నేను ఇంకో మంచి వాళ్ళు మనకు వచ్చేస్తాను. Bye bye, tata, see you.